నమస్కారం. ఫోన్పే, గూగుల్ పే లాంటి అకౌంట్లు చాలా మంది అయితే వాడుతూ ఉంటారు. ఇప్పుడు గూగుల్ పే అకౌంట్ ఉన్న వారికి అయితే గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. ముఖ్యంగా పర్సనల్ లోన్స్, గోల్డ్ లోన్స్ అయితే ఇస్తామని గూగుల్ పే వారు అయితే చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గూగుల్ పే వినియోగించే వారికి అయితే కనుక మంచి ఛాన్స్ అని చెప్తున్నారు. మీకు ఏదైనా అత్యవసరం ఏర్పడి డబ్బులు అవసరమైనప్పుడు ఎక్కడికి వెళ్లకుండానే మీ గూగుల్ పే అకౌంట్ ద్వారానే ఇకపై రుణాలు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా మంది బయట ఉన్న యాప్ల ద్వారా తీసుకొని ఆ యాప్స్ ద్వారా చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు గూగుల్ పే ద్వారా అయితే కనుక పర్సనల్ లోన్స్, బంగారంపై రుణాలు అందించేందుకు ఇప్పుడు గూగుల్ నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ఆదిత్య బిర్లా ఫైనాన్స్ అలాగే ముత్తూట్ ఫైనాన్స్ సంస్థలతో కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ మేరకు గూగుల్ ఫర్ ఇండియా 10వ ఎడిషన్ కార్యక్రమంలో ప్రకటించారు గూగుల్ ఇండియా ఎండి రోమా దత్తా చోబే. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలోని మొత్తం బంగారంలో 11% భారత్లోనే ఉందని ఆయన తెలిపారు. ఇక నుంచి భారతీయులు అందుబాటు వడ్డీ రేట్లతో బంగారం రుణాలను జీపే ద్వారా పొందొచ్చని కూడా తెలిపారు. ఇక ఆదిత్య బిర్లా ఫైనాన్స్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం ద్వారా వ్యక్తులు తమ వ్యాపారాలకు రుణాలు అందిస్తామని తెలిపింది. ఆర్థిక అవసరాల కోసం 10,000 నుంచి స్టార్టింగ్ అంటే మినిమం 10,000 నుంచి లోన్స్ అయితే ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. ఇక బంగారం రుణాల విషయానికి వస్తే లోన్లు మంజూరు చేసిన తర్వాత తనఖా పెట్టిన బంగారాన్ని భద్రపరచడం, నిర్వహించడం వంటివి ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీ చేతిలో ఉంటాయని, ముత్తూట్ చేతిలో ఉంటాయని తెలిపింది. ఇక ఇక్కడ గూగుల్ అనేది రుణగ్రహీతలను, రుణదాతలను కనెక్ట్ చేసే అనుసంధానకర్తగా అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. అంటే ఫైనాన్స్ మీకు లోన్స్ అవి ఇచ్చేవి చూసినట్లయితే బిర్లా ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ సంస్థలతో గూగుల్ పే ఒప్పందం చేసుకుంది. మధ్యలో మీడియేటర్గా గూగుల్ పే అయితే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మరోవైపు Google AI assistant Gemini live సేవలను హిందీ భాషలో కూడా అందుబాటులోకి తీసుకొచ్చిందని చెప్తున్నారు. అలాగే 2025లో గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ కేంద్రాన్ని భారత్లో గూగుల్ ఏర్పాటు చేయనుంది. 2026 నాటికల్లా 186 మెగావాట్ల కొత్త పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని అందించేందుకు రెండు ఒప్పందాలు అయితే కుదుర్చుకొని ఉన్నాయన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే త్వరలోనే గూగుల్కి సంబంధించి జీపే అకౌంట్ ఎవరికైతే ఉందో వారందరికీ పర్సనల్ లోన్స్ అయితే కనుక చాలా సులభంగా ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.